హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అలాగే ఈరోజు మా ఇంట్లో కర్రీ వచ్చేసి తోటకూర కోడిగుడ్డు అనమాట. సో తోటకూర ఎగ్ కర్రీ చేయబోతున్నాను. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అంటే ఒట్టి తోటకూర అయితే పెద్దగా ఇష్టపడరు కదా, కొంతమంది పెద్దోళ్ళు కూడా తినడానికి ఇష్టపడరు. కాబట్టి ఇలాగానే చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారనమాట. మేము ఎప్పుడు చేసుకునేలాగే అనమాట. సో దానికి కావాల్సినవి అండి. సో పచ్చిమిర్చి 3-4, ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసి పెట్టాను. అలాగే ఒకే ఒక టమాటో అండి, కొంచెం మరీ పెద్దది కాదు మరీ చిన్నది కాదు అనమాట, మీడియం సైజ్. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే తాలింపు దినుసులు, అలాగే 4 కోడిగుడ్లు అనమాట. అలాగే మెయిన్ తోటకూర నేను కట్ చేసి పెట్టేసుకున్నానండి ముందుగానే. ఇప్పుడు దీన్ని నీట్గా కడిగేసుకుందాము. చక్కగా నీట్గా ఒక 2 టైమ్స్ అట్లా కడిగేసుకుంటే, సో చక్కగా నీట్గా కడిగేసుకుంటే ఇంట్లో ఉన్న ఇసుకంతా పోతుంది. ఆకుకూరల పైన ఎక్కువగా ఇసుకే ఉంటుంది. ఎందుకనో అంటే వాళ్ళు పొలాల్లో నుంచి తీసుకొస్తారు కాబట్టి మ్యాక్సిమం ఎక్కువగా ఇసుకే ఉంటుంది ఆకుల పైన కూడా. నీట్గా 3 సార్లు కడుక్కుంటే ఇంకా నీట్గా ఉంటుంది. సో నీట్గా కడిగి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని ప్యాన్ పెట్టేసుకుందాము. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే ఎగ్ యాడ్ చేస్తున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉండటం వల్ల చాలా టేస్ట్ వస్తుంది అన్నమాట. అలాగే ఆ స్మెల్ రాకుండా ఉంటుంది. ఆయిల్ వేడొచ్చేసిందండి. తాలింపు దినుసులు యాడ్ చేసుకుంటున్నాను. చక్కగా ఇవి వేగుతూ ఉండగా ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకుందాము. సో చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా వేయించుకుందాము.
టమాటో కూడా యాడ్ చేసేసుకుందాము. సో దీన్ని చక్కగా ఉడికి చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అలా వేయించుకొని ఇంకా ఆకుకూర యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. అంటే చాలామందికి ఈ కర్రీ తెలియవచ్చు, తెలియకపోవచ్చు. కానీ ఇలా చేసుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో తెలియని వాళ్ళు చూసి చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. ఇంకా ఆకుకూరలు అంటే మెయిన్ పిల్లలకి పెద్దగా నచ్చదు కదండి. ఇంకా స్కూల్ బాక్స్లో పెట్టినా సరే వెనక్కి వచ్చేస్తుంది అనమాట. సో ఇలా ఎగ్ యాడ్ చేసుకొని చేసుకుంటే మాత్రం చేసి పెడితే చక్కగా తినేస్తారు. ఇంకా వద్దు అని అంటాలు ఉండవు అనమాట, ఆకుకూర తినేస్తారు. చూసారు కదండి, చక్కగా మగ్గిపోయింది. టమాటా ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయినాయి. సో ఇప్పుడు దీంట్లో తోటకూర యాడ్ చేసుకుందాము. కొంచెం తోటకూర వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అట్లా సిమ్లో పెట్టేసి సన్నని మంట పైన అట్లాగా మగ్గిచ్చేసుకుంటే ఇది ఉడుకుతుందండి. ఆకు ఇంకా కాడలు కూడా ఉంటాయి కాబట్టి చక్కగా ఉడికిపోతుంది, మగ్గిపోద్ది అనమాట. హైలో పెట్టేసామనుకోండి అడుగున మాడిపోతూ ఉంటుంది. ఎందుకంటే చక్కగా ఉల్లిపాయ టమాటా ముక్కలు చక్కగా మగ్గిపోయినాయి కదా. సో ఆ ఫ్లేవర్ కూడా దీనికి పట్టాలి అంటే సన్నని మంట పైన దీన్ని మగ్గించుకోవాలి. సో ఇంకా ఒక 5 మినిట్స్ వరకు దీన్ని కదపకుండా మూత పెట్టేసుకుందాం. సో ఇంకొంచెం బాగా మగ్గాలండి. కొంచెం వాటర్ వస్తుంది, చక్కగా మగ్గిపోద్ది అనమాట. ఒక 5 మినిట్స్, ఇంకో 5 మినిట్స్ అట్లా మగ్గించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకుందాం దీంట్లో. చక్కగా మగ్గిపోయిందండి. ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చేసుకుంటే ఇంకా సో కారం యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. సో పసుపు సాల్ట్ కంటే ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. సో ఇది వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఇట్లా మగ్గనిచ్చేసిన తర్వాత అప్పుడు సాల్ట్ పసుపు యాడ్ చేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసాం కదా, అలాగే ఇప్పుడు పసుపు కూడా.
అలాగే సరిపడా సాల్ట్ అనమాట. చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే ఎగ్స్ కూడా యాడ్ చేస్తాం కాబట్టి సరిపడా చూసుకొని ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలి. సో అలాగే కారం కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. కొంచెం కారం ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే ఎగ్స్ కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి. స్మెల్ లేకుండా ఉంటుంది అనమాట. చక్కగా ఉప్పు కారాలు అన్నీ కరెక్ట్గా ఉంటే ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఆ పచ్చి వాసన పోయేంత వరకు ఒక 5 మినిట్స్ ఇట్లా ఉంచేద్దాము. సో చక్కగా అయిపోయిందండి, చక్కగా ఉడికిపోయింది కర్రీ అయితే. ఇప్పుడు దీన్ని కొంచెం పక్కకు అనుకొని ఎగ్గును కూడా యాడ్ చేసేసుకుందాము. సో ఎగ్ కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి దీన్ని ఇలా చక్కగా మగ్గనిచ్చేద్దామండి, కదపకుండా. ఒక 2 నిమిషాల తర్వాత అప్పుడు ఇట్లా కలిపేసుకుందాము. సో చక్కగా ఉడికిపోయిందండి ఎగ్ కూడా చక్కగా, చందమామలు కూడా చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు దీన్ని దీంట్లో కలిపేసుకుందాము. సో ఇలాగా. సో చక్కగా ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చేసుకుందాము. అలాగే కొంచెం గరం మసాలా యాడ్ చేస్తున్నానండి. సో ఎందుకంటే ఎగ్ యాడ్ చేసాం కాబట్టి కొంచెం ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసాము, అది సరిపోతుంది. కాకపోతే కొంతమందికి ఉంటుంది కదా, సో అందుకని చెప్పి కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుంటే అట్లాంటి వాళ్ళు ఇంకా ఆ ఫీలింగ్ కూడా ఉండదన్నమాట, చాలా ఇష్టం. సో చక్కగా ఆ పచ్చి వాసన కూడా పోతుంది అనమాట. సో మంచి స్మెల్ వస్తుంది, అలాగే మంచి టేస్ట్ వస్తుంది. సో ఒక 2 నిమిషాలు ఇలా ఉంచేద్దామండి మూత పెట్టేసి. సో చక్కగా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుంది, అలాగే మంచి టేస్ట్ కూడా ఉంటుంది. సో తోటకూర కోడిగుడ్డు కర్రీ రెడీ అయిపోయిందండి. సో ఇప్పుడు మనం టేస్ట్ చేయొచ్చు, ఇంకా ఆపేసుకొని.
చక్కగా అది మగ్గిపోయి ఆయిల్ పైకి వచ్చేసింది. చక్కగా అంతా రెడీ అయిపోయింది అనమాట కర్రీ అయితే. ఇంకా వేడి వేడిగా ఇంకా వాళ్ళ పిల్లలకి ఇది ఆకుకూర అనేది ఆలోచన రాదు, ఎందుకంటే ఎగ్ యాడ్ చేసాం కాబట్టి తినేస్తారు. సో టేస్ట్ అయితే చేసేద్దామండి. చాలా వేడి వేడిగా ఉంది, రైస్ కూడా ఇప్పుడే అయిపోయింది కాబట్టి. సో చాలా బాగుంటుందండి ఇలాగా పిల్లలు ఆకుకూర పిల్లలకి ఎలా పెట్టాలి ఎలా పెట్టాలని అనుకుంటాము. ఇలా కొంచెం వెరైటీగా వాళ్ళకి నచ్చినది దీంట్లో యాడ్ చేసాం కాబట్టి చక్కగా తినేస్తారనమాట. సో చాలా అంటే చాలా బాగుందండి, చాలా బాగా వచ్చింది. చక్కగా ఉప్పు కారాలు కూడా చక్కగా కరెక్ట్గా సరిపోయినాయి అన్నమాట. సో తోటకూర స్మెల్ కొంతమందికి ఇష్టం ఉండదు, అది అసలు ఆ స్మెల్ కూడా లేదు. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో కర్రీ వచ్చేసి ఇంకా తోటకూర ఎగ్ కర్రీ అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. సో రేపు ఇంకో కర్రీతో మీకు మీ ముందుకు వస్తామన్నమాట. సో అందరికీ బాయ్ అండి.